ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 186 గజాల్లో కట్టిన ఒక 2 BHK fully furnished house చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ మెయిన్ స్పేషియస్గా వచ్చింది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి అయితే చాలా బాగుంటుంది ఈ ఇల్లు అనేది. సో లోపలికి వెళ్దాము, ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా పూర్తిగా చూడండి. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను, చాలామంది అడుగుతున్నారు. ముందుగా దీనికి బయట పార్కింగ్ ఏరియా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఇది ఒక సౌత్ ఫేసింగ్ ఇల్లు. ఇది టోటల్గా 186 గజాలు అని చెప్తున్నాను కదా. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.8 సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఇలా మనం లోపలికి రాగానే స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే మెయిన్ డోర్ అని చెప్పుకోవచ్చు. టోటల్ అంతా కూడా టేక్ డోరే ఇచ్చారు. ఇక్కడ లైటింగ్ కూడా వచ్చింది అందులో, చూడండి ఎంత బాగుందో. సో సీలింగ్ డిజైన్ కూడా ఒకసారి చూడండి. ఒకసారి నేను మీకు ఇంటి కొలతలు చెప్తున్నాను చూడండి. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. 28 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. అండ్ మనకి ఇక్కడ గేట్ పక్కనే ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. బయట ఏమైనా మనకి కార్లు కడుక్కోవడానికి కానీ, లేదంటే మనం వచ్చినప్పుడు కార్లు కడుక్కోవడానికి ఇలా యూస్ అవుతుందని చెప్పి ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చేసారు ఇక్కడ డోర్ దగ్గరలోనే, గేట్ దగ్గరలోనే. అండ్ ఈ పక్కన మనకి 3 feet 4 inches set back వచ్చింది ఈస్ట్ సైడ్. అది ఈ డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. టోటల్ టేక్ డోర్ ఇది. ఇక్కడ మనకి గ్లాస్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి లైటింగ్ వచ్చింది విత్ సిఎన్సి కటింగ్ డిజైన్ కూడా ఇందులో వచ్చింది చూడండి. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ ఏకంగా దగ్గర దగ్గరగా 20 అడుగులు పొడవు ఉంటుంది, 10 అడుగులు వెడల్పుతో తీసుకున్నారు. హాల్ బాగుంది ఫ్రెండ్స్ ఇందులో మెయిన్ మనకి. అండ్ ఫాల్ సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి సీలింగ్లో మనకి బ్యాక్ సైడ్ చూడండి, అక్కడ మనకి వాల్ పేపర్ కూడా యూజ్ చేశారు. సో లుక్ బాగుంది మనకి ఇక్కడ. సో వాల్ పేపర్ వల్లే మనకి సీలింగ్కి బాగా అందం అయితే వచ్చింది. దీనికి ఒక విండో ఇచ్చారు ఓన్లీ హాల్లోని, సింపుల్గా ఉంది అక్కడ. అండ్ ఇన్వర్టర్ కనెక్షన్ అయితే ఇక్కడ ఇచ్చేసారు దీనికి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడ జిఎఫ్సిఎల్ కాలనీలో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ జిఎఫ్సిఎల్ కాలనీ అంటే మనకి అచ్చంపేట జంక్షన్ దగ్గరలో అయితే ఉంటుంది. ఎవరైతే పిఠాపురం వెళ్దామని, వైజాగ్ వెళ్దామని ఇలా అనుకుంటారు కదా, హైవే రోడ్డుకి దగ్గరలో ఇల్లు కావాలని చెప్పేసి, సో వాళ్ళైతే ఇల్లు అనేది ఖచ్చితంగా తీసుకోవచ్చు, చాలా దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 2x4 size tiles అయితే యూజ్ చేశారు. టైల్స్ డిజైన్ కూడా బాగుంది, చూడడానికి మనకి గ్రానైట్ టైప్ లుక్ అయితే కనబడుతుంది చూడండి ఫ్లోరింగ్లోని. వాల్ కలర్స్ కూడా బాగున్నాయి, లైట్ బీచ్ కలర్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. అండ్ అదంతా వార్డ్రోబ్ ఫ్రెండ్స్, అది ఓపెన్ డోర్స్ యూజ్ చేశారు. ఒక విండో కూడా ఇచ్చారు అక్కడ. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇది డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన ఈ వాల్కి అలా నార్మల్గా వదిలేకుండా రాయల్ ప్లే కూడా చేంజ్ చేశారు.
డిజైన్ బాగుంది. ఆ బ్లాక్ కలర్లో మనకి ఆ గ్రానైట్ గుమ్మం అనేది, ఆ డోర్ అనేది టోటల్ మ్యాచ్ అయింది ఇక్కడ. ఈ స్విచ్చెస్ వచ్చేసరికి హెవెల్స్ కంపెనీ అయితే యూజ్ చేశారు. అంతా glossy finishing type laminate friends ఇక్కడ మనం చూస్తుంది అంతా కూడా. అంతా ఓపెనబుల్ డోర్స్ యూజ్ చేశారు. సో కలర్ కూడా బాగుంది ఇక్కడ మనకి. మెయిన్ చెప్పాలంటే కనుక ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల మనకి డ్రాయర్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ నార్మల్గా అలా ప్లెయిన్గా వదిలేకుండా 2 డ్రాయర్స్ కూడా ఇచ్చేసారు. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. బల్లలు కూడా మంచి హెవీ థిక్నెస్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకొక విషయం, ఇక్కడ మనకి విండో చూడండి ఫ్రెండ్స్. విండో దగ్గర చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ విండోస్ మొత్తం అన్ని కూడా యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇందులో మనకి యూజ్ చేసిన గ్రిల్ కూడా కలాయి పైప్ అయితే రావడం జరిగింది. ఇది కూడా మంచి హెవీ అయితే యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. చూడండి ఎంత హెవీ ఉందో. సో సేల్స్ బిల్డింగ్ టైప్ అయితే కన్స్ట్రక్షన్ చేయలేదు. మనం ఓన్గా కట్టుకుంటే ఎంత క్వాలిటీ కట్టుకుంటామో అంత క్వాలిటీకి అయితే బిల్డ్ చేశారు ఇది హౌస్ అనేది. మోడల్ కూడా బాగుంది. ఇది హౌస్ ప్లానింగ్ కూడా ఇస్తాను నేను మీకు లాస్ట్లోని. ఇది వచ్చేసరికి 5 5 బై 5 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ షేప్లో ఉంది ఇంచుమించు. ఇది వాల్ టైల్స్ కూడా చూడండి, ఇంత మంచి లుక్ రావడానికి రీజన్ ఏంటంటే పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. ఎప్పుడైనా మనకి బాత్రూమ్స్లో పెద్ద టైల్స్ యూజ్ చేశారనుకోండి లుక్ అనేది బాగుంటుంది. కొంచెం కాస్ట్ అయినా కూడా పెద్ద టైల్స్ అనేది వీలైతే యూజ్ చేయండి, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. అండ్ ఈ ట్యాప్స్ చూస్తున్నారు కదా, జాగ్వార్ కంపెనీ యూజ్ చేశారు. అన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్, ఎక్కడ కూడా నార్మల్గా లేవు. ఇక్కడ చూడండి కమోడ్ కూడా వాల్ మౌంటెడ్ కమోడ్ ఇచ్చారు ఇక్కడ మనకి, ఫ్లోర్ మౌంటెడ్ కాదు ఇది. ఇవి కూడా జాగ్వార్ ఇది కూడా చూడండి. బెడ్రూమ్ సైజ్ చెప్పలేదు కదా, ఈ బెడ్రూమ్ వచ్చేసరికి 11 2 బై 13 10 సైజ్ రూమ్ ఇది, మాస్టర్ బెడ్రూమ్ అనేది. అండ్ ఇది టీవీ యూనిట్. ఇది టాప్లోనేమో గ్లాస్ డోర్స్ యూజ్ చేశారు, ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి. కింద డ్రాయర్స్ అయితే వచ్చేసాయి. స్టోన్ ఫినిషింగ్ టైప్లో అయితే ఉంది చూడడానికి, లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి. ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ ప్లాట్ఫామ్స్ కూడా రావడం జరిగింది చూడండి, చిన్న చిన్న ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్లో చూడండి పిఓపి సీలింగ్ అయితే ఇచ్చేసారు. ఈ పూజా రూమ్ ఫ్రంట్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇది పూజా రూమ్ కూడా మీరు ఇక్కడ గమనించండి, మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ ఇచ్చారు. జనరల్గా మనకి పూజా రూమ్స్కి నార్మల్ డోర్స్ అయితే ఇస్తూ ఉంటారు, ఇక్కడ టేక్ డోర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది పూజ రూమ్. ఇది వచ్చేసరికి 5 by 4 సైజులు అయితే ఉంటుంది. ఒక 2 మెంబర్స్ అయితే కంఫర్ట్గా కూర్చోవచ్చు. చిన్నపిల్లలు ఇంకొక ఇద్దరు ఉన్నా కూడా కూర్చోవచ్చు. అంత స్పేషియస్గా అయితే ఉంది ఇది. టైల్స్ కూడా టోటల్ వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసినట్లే ఇక్కడ చాలా వరకుని. దీనికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ వస్తుంది చూడండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్. ఇది లాక్స్ కూడా నాబ్ లాక్స్ అయితే ఇచ్చారు చూడండి. నార్మల్ గొల్లల టైప్ కాకుండా నాబ్ అయితే ఇచ్చారు. ఈ రూమ్ వచ్చేసరికి 13 by 11 2 size room friends ఇది. సో ఇక్కడ కూడా మనకి లెఫ్ట్ సైడ్ చూడండి వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ఓపెన్ బుల్ డోర్స్తోనే ఉంటుంది. అండ్ దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ వార్డ్రోబ్ కనపడుతుంది కదా, దాని బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది అది. అండ్ ఈ పక్కన డిజైన్ చేంజ్ చేశారు. ఈ పక్కన కూడా రాయల్ పెట్ డిజైన్ అనేది. హౌస్లో మెయిన్ బాగా నాకు నచ్చింది ఏంటంటే హౌస్ చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులోవి. సో ఇదిగోండి లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇది. డోర్స్ కూడా WPC doors ఇచ్చేసారు ఇందులో చూడండి. ఇక్కడ గుమ్మాలు కూడా గ్రాండ్ గుమ్మాలు, చెదలు పట్టకుండా ఉంటాయి, వాటర్ పన్నా కూడా ఏం కాదు. ఇది 5 4 by 5 size bathroom ఇది. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద బాత్రూమ్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి ఫ్లోర్ మౌంటెడ్ కమోడ్ ఇచ్చారు వీళ్ళు ఇందులోని. అండ్ స్టోరేజ్ స్పేస్ కూడా లోపల వచ్చేసింది చూడండి. ఏదైనా మనం వాడలేని వస్తువులు అట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు ఇందులోని. సో పదండి బయటికి అయితే వెళ్దాము. ఇంకా కిచెన్, డైనింగ్ ఏరియా ఇవన్నీ కూడా ఉన్నాయి, చూద్దాము. అండ్ ప్రైస్ కూడా నేను ఇప్పుడే చెప్తున్నాను మీకు చూడండి ఫ్రెండ్స్. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్గా మనకి ఇది 3.8 సెన్స్లో కట్టిన ఇల్లు ఇది, సౌత్ ఫేసింగ్ ఇల్లు, 2 BHK. So దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా టోటల్గా 73 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు, రేటు విషయంలో ఇంకా తగ్గుతుంది. సో ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఇది. సో ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ స్టోరేజ్ బాగా ఎక్కువ వచ్చింది, క్రాకరీ యూనిట్ అనేది చూడండి. ఇది పక్కనే మనకి కిచెన్ అనేది చూడండి, ఓపెన్ కిచెన్ అయితే రావడం జరిగింది. సో ఈ ప్లానింగ్ మొత్తం అంతా కూడా ఇస్తాను ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది ఏంటి అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్ హౌస్ చూడండి స్టార్టింగ్ అయితే కనుక డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటే చెక్ చేయండి, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది కిచెన్లో యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అనేది స్టోరేజ్ బాగా ఎక్కువగా ఉంటుంది. అండ్ వాల్ యూనిట్ కూడా బాగా ఎక్కువ ఇచ్చారు. స్టోరేజ్ అనేది మాత్రం చాలా ఎక్కువ ఇచ్చారు ఇందులోని. ఫ్రిడ్జ్ కూడా కార్నర్లో పెట్టుకోవచ్చు. సో కింద అన్ని కూడా బాస్కెట్సే, స్టోన్ ఫినిషింగ్ టైప్లో అయితే ఉంది లామినేట్ మొత్తం అంతా లుక్ వైజ్గా చూసుకున్నట్లయితే. ఇక్కడ యూజ్ చేసిన గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది.
సో చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, టీ పొడి, పంచదార ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో పెట్టుకోవడానికి ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు కదా లేడీస్, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. సో కిచెన్ కూడా బాగా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ కిచెన్ అనేది 10 4 బై 11 4 సైజ్ కిచెన్ అది. డైనింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే డైనింగ్ వచ్చేసరికి 10 4 బై 10 సైజ్ డైనింగ్ ఇది. విండో కూడా పెద్దది ఇచ్చారు డైనింగ్ ఏరియా దగ్గర. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చూసుకోండి ఒకసారి టోటల్ అంతాని. చాలా బాగుంది ఫ్రెండ్స్. వుడ్ వర్క్ అనేది చాలా మంచిగా అయితే చేయించారు. సో ఇన్ కేస్ మీకు ఒకవేళ వుడ్ వర్క్ ఒకవేళ మీ ఇంటికి కూడా చేద్దామన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంటీరియర్ వర్క్ అనేది ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా చేస్తాము. హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు మీరు మాకు. ఇది మనకి ఈ పక్కన ప్లేస్ అయితే ఎక్కువ వదిలేశారు ఫ్రెండ్స్. నార్త్ వైపు ఇది ఎక్కువ మనకి ఈశాన్యం కూడా బాగా పెరిగింది. దీనికి 7.5 అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఈ పక్కన మోటార్ కూడా చూడండి. అండ్ మనకి ఇక్కడ ఈ యూజ్ చేసిన పైప్స్ అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్సే యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. అవుట్ సైడ్ బాత్రూమ్ ఇది, కామన్ బాత్రూమ్ ఇది. డైరెక్ట్గా మనం బయట నుంచి ఆ ఈస్ట్ సైడ్ వదిలిన సెట్ బ్యాక్లోంచి ఇలా వచ్చి యూజ్ చేసుకోవచ్చు. ఇది 4 బై 6 సైజ్ బాత్రూమ్ అది. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగా ఎక్కువ వదిలేరు వీళ్ళు మంచిగానే. వెంటిలేషన్ కూడా ప్రాపర్గా వస్తుంది. అండ్ ఈశాన్య మూల కొంచెం డౌన్ చేశారు. వాటర్ అనేది బాగా పైన అలా నిలబడకుండా ఎప్పటికప్పుడు కిందకి వెళ్ళిపోయే విధంగా మనకి టైల్ కూడా డౌన్ చేశారు ఇక్కడ ఫ్లోరింగ్లోని. వెడల్పు బాగుంది ఫ్రెండ్స్, ఎక్కువగా వచ్చింది ఇక్కడ. 3.5 అంటే బాగా ఎక్కువగా వచ్చినట్లే చెప్పొచ్చు. వెంటిలేషన్ కూడా బాగుంటుంది. కింద ఫ్లోర్ కన్నా పైకి వెళ్తాం చూశారు కదా, ఇంకొక 2-3 అంతస్తులు వేసుకున్నప్పుడు ప్రాపర్గా వెంటిలేషన్ వస్తూ ఉంటుంది మనకి. ఇది పార్కింగ్ ఏరియా.
సో ఇదే ఫ్రెండ్స్ ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి 28 × 60 సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇందులో మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు చూడండి. 10 బై 16 4 సైజులో కార్ పార్కింగ్ ఏరియా అది. అండ్ లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. హాల్లోకి విండో ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన టాయిలెట్ అది. అండ్ ఇలా మనం తిరిగి మళ్ళీ హాల్లోకి వచ్చేస్తాము. ఒక పూజా రూము, దానికి ఆపోజిట్లో చిల్డ్రన్స్ బెడ్రూము. అండ్ బయట చూసుకున్నట్లయితే dining area, kitchen and wash area, common bathroom ఇలా అన్నీ కూడా ఈ ప్లానింగ్లో రావడం జరిగింది. పక్కా వాస్తుపరంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ప్లానింగ్ టోటల్. కానీ ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ రైట్, అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ అనేవి మీ సొంత స్థలానికి కూడా ఏమైనా పక్కా వాస్తు ప్రకారం అది కూడా తక్కువ ప్రైస్కి కావాలి అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ చూద్దాము పైన ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి.
పదండి పైకి అయితే వెళ్దాము. స్టెప్స్ చూసుకున్నట్లయితే ఫ్లోర్ పెయింట్ అనేది యూజ్ చేశారు ఇక్కడ.
సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పిల్లర్స్ చూడండి, 9x12 size pillars అయితే యూజ్ చేశారు. ఇలా టోటల్గా ఈ కన్స్ట్రక్షన్లో మనం చూసుకుంటే కనుక పిల్లర్స్ అన్నీ కూడా ఒక 12 పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అండ్ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు, అది కూడా ఆశీర్వాద్ కంపెనీ ట్యాంకే. హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ చుట్టుపక్కల. అండ్ డ్రైనేజ్ లైన్స్ ఉన్నాయి. రోడ్స్ కూడా చూడండి, అన్నీ కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ ఇవి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ ఒక మంచి వీడియోతో. Thanks for watching guys.